ఇది చాలా పెద్ద ఎక్స్టెంట్ లో ఉంది. ఇనిషియల్ గా అయితే జస్ట్ ఫార్టీ ఎకర్స్ తో స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎక్స్టెండ్ చేస్తూ చేస్తూ వన్ ట్వంటీ ఎకర్స్ వరకు వీళ్ళ యొక్క అవాసా ప్రాజెక్ట్స్ ఇక్కడ ఆన్ గోయింగ్ గా ఉన్నాయి. ఇంకా హండ్రెడ్ ఎకర్స్ వరకు వీరి యొక్క ల్యాండ్ బ్యాంక్ ఉంది. అసలు wonderful location and wonderful project, wonderful developments ఈ యొక్క లేఅవుట్ లో ఉన్నాయి. నేను ఈ యొక్క ప్రాజెక్ట్ ఎంట్రన్స్ లో ఉన్నాను. సో ఇది వచ్చేసరికి ఈ యొక్క ప్రాజెక్ట్ లోపలికి వెళ్ళడానికి hundred feet master plan road, H M D A and RERA approved project. ఈ యొక్క రోడ్ కి చాలా ప్రామినెన్స్ ఉంది. ఏంటంటే ఈ రోడ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనకి exit number eleven and twelve కి మధ్యలో కనెక్ట్ అయిపోతుంది. ఈ యొక్క రోడ్ లో గనక మనం వెళ్తే జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే అవుటర్ రింగ్ రోడ్ ని కనెక్ట్ అయిపోవచ్చు. ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని వెంచర్స్ చూపిస్తూ డిస్కస్ చేద్దాం. నేను ప్రెసెంట్ ఈ యొక్క వెంచర్ లో ఒక కస్టమర్ చాలా ప్యాషనేట్ గా కట్టించుకున్న ఒక విల్లాలో ఉన్నాను. ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. జీ ప్లస్ వన్ చాలా బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. అయితే ఈ యొక్క వెంచర్ గురించి మనతో డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఈ కంపెనీ నుంచి వైవి సునీల్ గారు జాయిన్ అవ్వబోతున్నారు. వారిని కలిసి మనం డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. సునీల్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సునీల్ గారు, ఫస్ట్లీ నాది ఒక క్యూరియస్ క్వశ్చన్. ఆదిబట్ల మున్సిపాలిటీలో ఫార్టీ ఎకర్స్ నుంచి స్టార్ట్ చేసి వన్ ట్వంటీ ఎకర్స్ వరకు ఎక్స్పాండ్ చేశారు.
అవునండి అవునండి
ఇంకా ల్యాండ్ బ్యాంక్ ఉంది అని అంటున్నారు. ఒకే లొకేషన్ లో ఇంత పెద్ద ఎక్స్టెండ్ చేయడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్గా ఆదిబట్ల మున్సిపాలిటీకి చాలా క్రేజ్ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒకప్పుడు చూసేవారు. టూ ఇయర్స్ నుంచి కన్స్ట్రక్షన్ రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయింది.
అవును.
సో నాలుగు ఐదు చోట్ల తిరిగి నాలుగైదు వెంచర్లు చేసే కన్నా ఒక చోటే the biggest and. So ఆ ఉద్దేశంతో ఒకే చోట పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, సో అన్ని రకాల పీపుల్ అకామిడేట్ అయ్యేలాగా, ఇటు ప్లాట్స్, విల్లాస్, వీకెండ్ హోమ్స్, ఇట్లా మూడు అకామిడేట్ అయ్యేలాగా చేయాలని ఒకే ఒక రీజన్తో ఇంత పెద్ద ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది.
ఓకే ఓకే అయితే ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఒకే దగ్గర ఇంత పెద్ద ఎక్స్టెంట్ చేసుకుంటూ వెళ్ళారు కదా, సో కస్టమర్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్, కంప్లైంట్స్ ఇవి ఉండింటాయి కదా, దాని గురించి?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటి వరకు ఇంతకు ముందు ప్రీవియస్ చేసిన ప్రాజెక్టులు కానీ ఇప్పుడు కానీ సింగిల్ కంప్లైంట్ లేదండి.
ఓ
Yeah, fully satisfied customer.
Okay
యాక్చువల్గా కస్టమర్లు ఇంత పెద్ద లేఅవుట్ మేం కాదు చేసింది, వాళ్ళు వాళ్ళ రిఫరెన్సెస్ ఇంత పెద్ద హ్యూజ్ వెంచర్ చేయడానికి రీజన్ అయింది.
ఓకే
దీనికి నిజంగా కస్టమర్లకి ఎంత thanks చెప్పినా అది చాలా తక్కువ అవుతుంది.
ఓకే
సో మెయిన్ రీజన్ ఏంటంటే మనమే మెయింటైన్ చేస్తా ఉన్నాం. టూ థౌజండ్ నైన్టీన్లో వెంచర్ ఎలా ఉందో ఈ రోజు కూడా అట్లాగే ఉంది.
ఓకే
సో గ్రీనరీ కానీ, వెల్ మెయింటైన్ పార్క్స్ కానీ అన్ని మనమే చేస్తా ఉన్నాం. రోడ్స్ కానీ, మేము స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి సపరేట్ గా రూమ్స్ కట్టించున్నాం. సో దగ్గర దగ్గర నాలుగైదు ఫ్యామిలీస్ ఉన్నారు. డైలీ వర్క్ నడుస్తూనే ఉంటుంది, డెవలప్మెంట్ నడుస్తూనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాల్సిన మెయిన్ పాయింట్, ల్యాండ్ పుల్లింగ్ దగ్గర నుంచి ఇప్పుడు చేయబోయే కన్స్ట్రక్షన్ వరకు one man contact, single person, ఒకే వ్యక్తి వైబీఆర్ ఇన్ఫ్రా. సో మనమే చేస్తా ఉన్నాం. ఇందులో మళ్ళీ మీడియేటర్స్ కానీ డెవలపర్స్ కానీ అట్లా ఎవ్వరు లేరు.
okay
only land pulling మందే, అప్రూవల్స్ మనమే తీసుకొస్తా ఉన్నాం, డెవలప్మెంట్ మనమే చేస్తా ఉన్నాం, మెయింటెనెన్స్ కూడా మనమే చేస్తా ఉన్నాం.
development మన
ఈ రోజు కన్స్ట్రక్షన్ కూడా మనమే చేస్తా ఉన్నాం.
ఫెంటాస్టిక్.
ఇంకొక టెన్ ఇయర్స్ ఇదే ప్యాటర్న్ లో ఉంటది.
ఓకే,
విజన్ ట్వంటీ థర్టీ అని మా విజన్, అది థర్టీ కల్లా ఇందులో హండ్రెడ్ విల్లాస్ కట్టాలని కాన్సెప్ట్, అందుకే విల్లా కాన్సెప్ట్ తీసుకొచ్చాం.
super. అందుకే మీ యొక్క కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంత బాగుంది కాబట్టే ఇన్ని ఎకరాలు ఎకరాలు చేసుకుంటూ వెళ్తున్నారు.
యా ఎస్, ఇది హండ్రెడ్ పర్సెంట్. అవునండి, అవును, hundred and ten percent two thousand thirty vision ఏదైతే ఉందో హండ్రెడ్ విల్లాస్ కంపల్సరీగా కట్టి తీరుతామండి. యా
ఫెంటాస్టిక్. సునీల్ గారు, ఇది వన్ ట్వంటీ ఏకర్స్ అంటున్నారు, అంటే ఫార్టీ ఏకర్స్ నుంచి స్టార్ట్ అయ్యి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ వెళ్ళారు కాబట్టి, అంటే ఫస్ట్ ఇనిషియల్ గా కొన్న కస్టమర్ కి మీరు ఎలా రీసేల్ సపోర్ట్ లాంటిది ఏమైనా చేస్తున్నారా?
అవును అవును,
ఎలా ఉంది రీసేల్ వాల్యూస్ ఎలా?
హండ్రెడ్ percent ఆల్రెడీ రీసేల్ స్టార్ట్ అయిందండి మెయిన్ ప్రాజెక్ట్లో.
ఓకే,
ఫస్ట్ ఫార్టీ ఏకర్స్ ఏదైతే ఉందో అందులో రీసెంట్గా కూడా మేము కొంత టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు కస్టమర్కి సపోర్ట్ చేసాం. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ చేయలేం కానీ ప్రాపర్ రీజన్తో వచ్చి నాకు ఈ రోజు ఎమర్జెన్సీ ఉందంటే ప్లాట్ ఎలా అయితే వచ్చి మా దగ్గర ఆఫీస్లో కూర్చుని కొన్నారు, సైట్ చూసి వచ్చి ఆఫీస్కి వచ్చి కొన్నారు, అట్లాగే రీసేల్ కూడా ఆఫీస్లో కస్టమర్ని పిలిచి మాట్లాడి అప్పటికప్పుడు on the spot as per company norms ప్రకారం మనం రీసేల్ సపోర్ట్ అయితే ఇస్తున్నాం. ఆల్రెడీ చేసామండి. సో యా హండ్రెడ్ పర్సెంట్ ఆ చేసినందుకే మన దగ్గర రిఫరల్ అనేది మేజర్.
చేశారు కాబట్టి ఆ సక్సెస్ఫుల్ గా లెగసీ కంటిన్యూ అవుతుంది. సునీల్ గారు, మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ కన్స్ట్రక్షన్స్ లో కూడా వచ్చాము అని అన్నారు.
అవునండి,
అయితే ఇప్పుడు అవాసాలో మీరు ఏమేమి ఆఫర్ చేస్తున్నారు కస్టమర్స్ కి?
యాక్చువల్గా అవాస హిల్స్లో స్టార్టింగ్ నుంచి ప్లాట్స్ అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి అవైలబుల్ ఉంది. మీకు ప్లాట్ స్టార్టింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Okay
Starting price twenty five lakhs onwards.
okay
So అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అట్లాగే రీసెంట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం.
okay
ఆ విల్లా వచ్చి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తా ఉన్నాం.
ఓకే
కస్టమర్లు అందరూ కూడా రీసెంట్ గా గెట్ టుగెదర్ లో చెప్పిన ప్రకారం ఈ మధ్యన వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ నడుస్తా ఉంది. రీసెంట్ గానే వీకెండ్ హోమ్ కాన్సెప్ట్ కూడా స్టార్ట్ చేసాం. వీకెండ్ హోమ్ వచ్చి ఫిఫ్టీ ల్యాక్స్ కి స్టార్ట్ చేసామండి. సో ఈ మూడు ఇస్తా ఉన్నాం,
okay So all together open plots, villas, weekend homes, three products available in Avasa now.
villas, weekend homes, Avasa Hills.
Sunil గారు, ఈ యొక్క వెంచర్ లో హెచ్ఎండిఏ రేరా అన్నారు, డెవలప్మెంట్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు, అమ్యూనిటీస్ ఏమి ఉండబోతున్నాయి కస్టమర్స్ కి?
ఈ మొత్తం వన్ ట్వంటీ ఎకర్స్ గాను ఒక పూల్ ఒకటి రీసెంట్ గానే మన కస్టమర్కి ప్రామిస్ చేసామండి. ఒక డేట్ కూడా అనౌన్స్ చేసాం. సో ఆ డేట్ ప్రకారం పూల్ ఇచ్చాం. ఆ పూల్ ఇచ్చినప్పుడు కూడా కస్టమర్లందరినీ పిలిచి గెట్ టుగెదర్ పెట్టి వాళ్ళతోటి ఓపెన్ చేయించాం.
మా దగ్గర లాంచ్లు, బొనాంజాలు, గిఫ్ట్లు ఏమి ఉండవండి మా దగ్గర. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ట్వైస్ కంపల్సరీగా కస్టమర్ గెట్ టుగెదర్ జరుగుతుంది. దాని యొక్క మోటివ్ ఏంటంటే వాళ్ళ నైబర్స్ ని వాళ్ళకి పరిచయం చేయడం. సో అట్లాగే ఇంత గేటెడ్ కమ్యూనిటీ ఏర్పడింది. దీన్ని కూడా రీసెంట్ గానే మనం ప్రామిస్ చేసాం. ప్రామిస్ ప్రకారం లాస్ట్ ఇయర్ భూమి పూజ చేసాం. ఆ రోజు కూడా కస్టమర్లు పిలిచాం, గెట్ టుగెదర్ పెట్టాం. ఆ రోజు ప్రామిస్ చేసాం, మీకు సమ్మర్ కి పూల్ అవైలబుల్ ఉంటుంది, అలాగే అక్టోబర్ కి క్లబ్ హౌస్ క్లబ్ హౌస్ available.
అక్టోబర్ కి క్లబ్ హౌస్. ఇప్పుడు ఇదేనా క్లబ్ హౌస్?
అదే అండి మీరు చూస్తున్నదే క్లబ్ హౌస్.
ఓకే ఓకే ఎమ్యూనిటీస్ పరంగా, వెరాజ్ డెవలప్మెంట్స్ ఇంటర్నల్ గా?
సో ఇంటర్నల్ గా మీకు main entrance road hundred feet road అండి. ఇంటర్నల్ రోడ్స్ వచ్చి సిక్స్టీ ఫార్టీ థర్టీ త్రీ ఇస్తా ఉన్నాం.
ఓకే
టూ థౌజండ్ నైన్టీన్ లో స్టార్ట్ చేసినప్పుడు బ్లాక్ టాప్ ఇచ్చాం. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ప్రకారం సీసీ ఇస్తా ఉన్నాం.
Okay
Underground drainage, underground power, underground all developments fully development completed అండి. అన్ని కూడా అన్ని కంప్లీట్ అయిపోయి.
ఓకే అయితే ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది కదా సార్, దాని గురించి ఒకసారి చెప్తారా?
అవును
అది మన వెంచర్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ కనెక్ట్ అవుతుంది?
అవునండి. దీనికి మెయిన్ పాయింట్ వచ్చి దీని లైఫ్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏంటంటే బీడిఎల్ బ్యాక్ గేట్ దగ్గర నుంచి ఇబ్రహీంపట్నం కట్ట మీద నుంచి as per two thousand thirty one master plan ప్రకారం మన వెంచర్ లోంచి పాస్ అయ్యి అవుటర్ రింగ్ రోడ్ రీచ్ అవుతుందండి.
Exit number?
Exit number twelve eleven మధ్యలో ఉంటుంది. సో అక్కడ ఒక ఎగ్జిట్ వస్తుంది, ఇంటర్చేంజ్ వస్తుంది. ఆ ఇంటర్చేంజ్ కనెక్ట్ అవుతుంది. అది మనకి బ్రాహ్మణపల్లి మీదుగా బిఎన్ రెడ్డి వరకు వెళ్తుంది. ఇప్పుడు మనకి సర్వీస్ రోడ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే వస్తుందో ఆటోమేటిక్ గా మీకు one and half two kilometres లోనే మన సైట్ లోంచే ఓఆర్ఆర్ కి రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు వాడుతున్న విలేజ్ రోడ్ ఇదేం వాడాల్సిన పని ఉండదు.
Okay okay
Direct hundred feet road. ఇటు ఇబ్రహీంపట్నం వెళ్ళాలన్నా అటు సిటీలోకి వెళ్ళాలన్నా మన వెంచర్ లోంచే వెళ్ళొచ్చండి. ఆల్రెడీ అది లైవ్ లో ఉందండి. ఫేజ్ వన్ కంప్లీట్ అయింది. ఫేజ్ టూ మన కనెక్టివిటీ. మూడవది వచ్చి థర్డ్ పాయింట్ వచ్చి అవుటర్ రింగ్ రోడ్ నుంచి బ్రాహ్మణపల్లి కనెక్టివిటీ. సో ఆల్రెడీ ఒక కనెక్టివిటీ కంప్లీట్ అయిపోయింది.
ఓకే
మన ఎంట్రన్స్ ఆర్చ్ వరకు మన హండ్రెడ్ ఫీట్ రోడ్ వరకు రావడానికి next second phase complete అవుతుంది.
second phase.
Within three to four years లో అది కంప్లీట్ అవుతుందండి. అది కంప్లీట్ అయితే అసలు హ్యూజ్ డిమాండ్ ఉంటుంది ఈ వెంచర్.
ఓకే సార్, నాకు అర్థమైంది ఏంటంటే మంచి కనెక్టివిటీ ఉంది, బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ మీరు చేస్తున్నారు, విత్ మెయింటెనెన్స్, రీసేల్ సపోర్ట్ చేస్తున్నారు.
అవును అవును అవునండి, Hundred percent.
సో లీగల్ గా కూడా కరెక్ట్ ఉందని అనుకుంటున్నాను.
అవును అవును.
మరి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఏంటి సార్?
యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ కి H M D A approved, RERA approved, eighty percent bank loan provide చేస్తున్నాం అండి.
అంటే eighty percent for the plot also?
Plot కి ఎయిటీ పర్సెంట్ వస్తుంది, కన్స్ట్రక్షన్ కి నైన్టీ అబవ్ వస్తుంది.
Oh
Yeah, construction wise ten percent customer కడితే చాలు, నైన్టీ పర్సెంట్ వస్తుంది. Plot wise up to seventy five to eighty percent వస్తుందండి. ఆల్రెడీ మేజర్ ప్లాట్స్ అన్ని కూడా లోన్ ప్రకారం అయినాయి. మనకి ఐసిఐసిఐ అండ్ ఐడిబిఐ ఈ రెండు బ్యాంక్స్ కూడా మనకి లోన్ ప్రొవైడ్ చేస్తున్నాయండి.
ఓకే కన్స్ట్రక్షన్ నేను ఆప్ట్ చేసుకుంటే ఎంత టైంలో మీరు కన్స్ట్రక్షన్ డెలివరీ చేస్తున్నారు?
వన్ ఇయర్ పొజిషన్ అండి. సో డేట్ ఆఫ్ అగ్రిమెంట్ నుంచి మీకు వన్ ఇయర్ లో మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి.
ఓకే
ఆల్రెడీ మీరు ఇందాక చూసిన విల్లా ఉంది కదా, అది విత్ ఇన్ వన్ ఇయర్ లోనే హ్యాండ్ ఓవర్ చేసాం.
ఓకే
సో ఇప్పుడు రీసెంట్ గా ఇంకోటి కన్స్ట్రక్షన్ నడుస్తుంది, అది కూడా బిఫోర్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి.
ఓకే
ఎందుకంటే మనదే ఉంది కన్స్ట్రక్షన్ అంతా, మనం ఓన్ గా చేస్తున్నాం కాబట్టి ఫాస్ట్ గా చేయగలిగి ఇవ్వగలుగుతాం. పక్కా వన్ ఇయర్ లో హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఫెంటాస్టిక్. ఇంతకు ముందు మీరు మాటల సందర్భంలో బీడిఎల్ నుంచి రోడ్ అన్నారు. అయితే ఈ సరౌండింగ్ ఏరియాస్ లో ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి అంటే కస్టమర్ ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అన్నది ఒక్కసారి మీ మాటల్లో చెప్తే అప్రిసియేషన్ వస్తుంది కదా ఇక్కడ పెడితే అనే దానికి.
అవునండి అవునండి. మెయిన్ ఆదిబట్ల అండి.
Only one and answer. మీకు గచ్చిబౌలి ఎట్లా అయితే డెవలప్ అయిందో, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎట్లా అయితే డెవలప్ అయిందో, దాని తర్వాత ఎక్కువ స్కోప్ ఉన్నది Adibatla, Adibatla municipality. సో ఈ సరౌండింగ్స్ లో టీసీఎస్ ఉంది, టాటా ఏరోస్పేస్ ఉంది, రీసెంట్ గా ఫాక్స్కాన్ వచ్చింది, Ranga reddy collector office వచ్చింది. ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర ఒక ten to fifteen minutes distance లో ఉన్నాయి.
ఓకే ఓకే
మనకి నియర్ బై. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు కూడా, ఎదురుగా కనపడేది బీడిఎల్. ఆ బీడిఎల్, ఆక్టోపస్, సిఆర్పిఎఫ్ అని ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఒక థర్టీన్ హండ్రెడ్ ఏకర్స్ లో డిఫెన్స్ వాళ్ళు డెవలప్ చేస్తా ఉన్నారు. మీకు తెలుసు కదా, ఇక డిఫెన్స్ వచ్చిందంటే ఆటోమేటిక్ గా ఈ సరౌండింగ్స్ రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని మారిపోతా ఉన్నాయి.
అవును అవును
ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే రీసెంట్ గా మన ప్రాజెక్ట్ కి ఆనుకుని ఒక టూ త్రీ కిలోమీటర్స్ రేడియన్స్ లో two hundred acres fruit market ఒకటి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. అంటే ఇంతకు ముందు కూడా అనౌన్స్ చేసింది, అప్పుడు స్టార్ట్ కాలేదు. రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు హయాంలో దాని డిపిఆర్ అంతా కూడా కొటేషన్ అంతా కూడా వచ్చింది. ఇప్పుడు ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
అది టూ హండ్రెడ్ ఏకర్స్ అండి, మనకి నియర్ బై.
ఓకే
సో south వైపు బీడిఎల్, బిఎల్, ఆక్టోపస్, సిఆర్పిఎఫ్ ఇవన్నీ ఉన్నాయి. నార్త్ వైపు two hundred acres fruit market ఉందండి. యా, సో దీని వల్ల ఈ సరౌండింగ్స్ లో ఒకవైపు IT, ఒకవైపు డిఫెన్స్, ఇటు ఫ్రూట్ మార్కెట్, హ్యూజ్ ఎంప్లాయ్మెంట్. రానున్న టూ త్రీ ఇయర్స్ లో నియర్ బై ఆల్రెడీ ఇప్పటికే one lakh fifty thousand employment ఉందండి. ఈ ఏదైతే ఇంతకు ముందు నేను మీకు చెప్పానో అన్ని కలిపి one lakh fifty thousand employment ఉంది. సో ఈ ఫ్రూట్ మార్కెట్, ఈ డిఫెన్స్ ఇవన్నీ వచ్చేటప్పటికి యావరేజ్ గా two and half above so within two three years లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది.
okay
సో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వటం వల్లే ఇంత డిమాండ్ ఉంది ఈ వెంచర్ కి.
ట్రూ
ఇది మిడిల్ లో ఉంది, ఇంత హ్యూజ్ వెంచర్ ఎక్కడ లేదండి అసలు.
అవును, వెంచర్ అయితే పర్సనల్ గా కూడా చాలా బాగుందండి అండ్ ప్రైస్ కూడా చాలా బాగుంది. మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియాలో అవాసా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో వ్యూవర్స్, అదండి అవాసా ప్రాజెక్ట్స్ గురించి వైవి సునీల్ గారి మాటల్లో. మీరు ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి ఇంకా ఫర్దర్ గా ఏమన్నా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా లేదా సైట్ విజిట్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన సునీల్ గారి నంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, Jaya signing off. Sunil గారు, నమస్తే.